కూటమి ఎమ్మెల్యేల సమావేశానికి వచ్చిన చంద్రబాబు నాయుడు చూసేందుకు ప్రజలు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చారు. పార్టీ కార్యకర్తలు, అభిమానులు దారి పొడవునా స్వాగతం పలికారు. ఏ కన్వెన్షన్లో కూటమి సమావేశం అనంతరం ఉండవల్లి ప్రయాణమైన చంద్రబాబు చూసేందుకు మదనపల్లికి చెందిన ఓ మహిళ కాన్వాయ్ వెంట పరుగులు పెట్టింది. ఆ మహిళను కారులో చూసిన చంద్రబాబు వెంటనే కాన్వాయ్ ఆపి ఆ మహిళను దగ్గరకు పిలిచి మాట్లాడారు. తనది మదనపల్లి అని, తన పేరు నందిని అని చెప్పిన ఆ మహిళ చంద్రబాబుపై అభిమానంతో చూడడానికి వచ్చానని చెప్పింది. తనను చూసి ఎమోషన్ అయిన ఆ మహిళతో చంద్రబాబు మాట్లాడారు. సెక్యూరిటీని వారించి ఆమె వివరాలు తెలుసుకున్నారు. మా కష్టం ఫలించి మా కోరిక మేరకు మీరు సీఎం అయ్యారు సార్, ఒక్కసారి మీ కాళ్ళు మొక్కుతానంటూ ఆ మహిళ అనగా చంద్రబాబు సున్నితంగా వారించారు. ఆమెను ఆప్యాయంగా పలకరించి ఆమెతో ఫోటో దిగారు. తనకు జ్వరం ఉన్నా చూడాలని వచ్చానని నందిని చెప్పగా ముందు ఆసుపత్రికి వెళ్ళంటూ సూచించారు. ఆమె ఎక్కడుంటారో తెలుసుకుని అవసరమైన వైద్యం సాయం చేయాలని పార్టీ నేతలకు చంద్రబాబు సూచించారు.
ఏం కాదు, ఏం కాదు. ఉండండి, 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 మీరు ఉండండి.
డిస్టర్బ్ చేయను సార్.
మీరు గమనండి.
నేను రెయ్యం పగలు కష్టపడినాను సార్. మీ సీఎం అయ్యాక సిబిఎన్ సార్, నా ప్రాణం సార్ మీరు.
Thank you. నీ పేరమ్మా? నీ పేరమ్మా?
Sir Nandini Roy sir, Madanapalle sir.
Nandini. Thank you Nandini, thank you Nandini.
Sir sir please ఒక్కసారి కాల్ పట్టుకుంటాను సార్, నా ప్రాణం సార్ మీరు sir.
నువ్వు పర్వాలేదు, వద్దు వద్దు వద్దు, కాళ్ళు కాళ్ళు వద్దు, చేతులు అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు సార్.
104
Thank you Nandini.
sir, 104 sir fever sir.
నువ్వు ధైర్యంగా ఉండు.
నాకు జగన్.
నువ్వు హాస్పిటల్లో కొంచెం చూసుకో, మెడికల్.